హల్లెలూయా. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తున్నానండి. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనము వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభా, మహాపరిశుద్ధుడును మహాగణుడువైన దేవానికి స్తోత్రములు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు ఉత్సహించి సంతోషించుడు అని ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించారు నాయన. వాక్యమైన దేవా, ఏ వాక్యంతో మీరు మాతో మాట్లాడబోతున్నారో మమ్మల్ని దర్శించండి. మా ఆత్మకు అది మేలుకరంగా ఉండున్నట్లుగా కృప దయచేయండి. నేను వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన మనస్సును మాలో ప్రతి ఒక్కరికి దయచేసి సహాయము చేయమని యేసు ఉన్నత నామంలో మనవులు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు మన వర్తమానము రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము 1వ వచనం చదువుతాను చూడండి. ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోచున్నాడు, 7 సంవత్సరములు దేశములో క్షామము కలుగును చెప్పి, నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చటి నుండుట అనుకూలమో అచ్చటికి పోవుడనగా, స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున చేసి తన ఇంటి వారిని తోడుకొని ఫిలిష్తీయుల దేశమునకు పోయి 7 సంవత్సరములు అక్కడ వాసము చేసెను. హల్లెలూయా. ఈ స్త్రీకి ఒక పేరుందండి. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే, ఆ దినమందు ఎలీషా షూనేము పట్టణముకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ. ఈ స్త్రీకి ఒక పేరు లేదు, కానీ ఆమె పేరేంటంటే గనురాలైన స్త్రీ. అంటే ఇంగ్లీష్ తర్జుమాలో బైబిల్లో ఈ విధంగా రాయబడింది, వెల్ టు do అనగా ఏ పనైనా సమర్థవంతంగా చేయగలిగిన స్త్రీ అండి ఈ గనురాలైన స్త్రీ, ఈ షూనేమిరాలైన స్త్రీ. అయితే ఈవిడ అనేకమైన కార్యాలు ఎలీషా పట్ల చేసినట్లుగా మనము చూస్తాం. 4వ అధ్యాయం నుండి చూస్తూ ఉంటాము. అయితే ఈ అధ్యాయాలతో చూస్తే ఇక్కడికి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే, ఆమె తన చనిపోయిన బిడ్డను ఎలీషా బ్రతికించాడు. పైగా ఎలీషా ఒక మాట చెప్తున్నాడు, 7 సంవత్సరములు దేశంలో కరువు వస్తుంది, నీవు నీ కుటుంబం ఎక్కడికైనా వెళ్ళండి అన్నప్పుడు ఆమె ఫిలిష్తీయుల దేశమునకు పోయి 7 సంవత్సరములు అక్కడ వాసం చేసింది. మొట్టమొదటిగా చూస్తే ఇక్కడ దైవ సేవకుని మాటకు ఆమె లోబడినట్లుగా చూస్తున్నాం. కరువు వచ్చినప్పుడు చూసుకుందాంలే, తర్వాత వెళ్దాంలే, ఇవి కాదు. ఎందుకంటే దైవ సేవకునితో చాలా మంచి సంబంధము కలిగిన వ్యక్తిగా ఈ షూనేమిరియాలని మనం చూస్తామండి. ఆమె ఏదైనా చేయుటకు సమర్థత కలిగింది. మొట్టమొదటిగా దైవ సేవకుని తన ఇంటికి ఆహ్వానించిన స్త్రీ ఈమె. ఆయన భక్తిగల దైవజనుడని భోజనం చేయుటకు ఆయన మేడ మీద ఒక గదిని నిర్మించి భోజనపు బల్ల, సముఖపు బల్ల ఇవన్నీ దీపము, దీపస్తంభం అన్నీ పెట్టి ఆవిడ ప్రతిసారి ఆయన పరిచర్యకి వెళ్ళి వస్తున్న ప్రతిసారి మీరు వచ్చి మా ఇంట్లో బస చేయండి అని చెప్పి ఆమె కోరుకొని ఆయనకి భోజనమును బసను సిద్ధం చేసిన స్త్రీగా మనం చూస్తున్నాం. ఇవి చాలా తెలివైన స్త్రీ అండి. తర్వాత చూస్తే దేవునికి భయపడే స్త్రీ, దేవునికి లోబడే స్త్రీ, దైవ సేవకుల్ని తన ఇంట చేర్చుకునే స్త్రీగా ఉంది. ఎవరైతే దేవునికి భయపడతారో, దేవునికి లోబడతారో, దైవ సేవకుల్ని తమ సొంత ఇంటికి చేర్చుకుంటారు, వారు ఖచ్చితంగా దీవించబడతారండి, ఖచ్చితంగా వారు ఆశీర్వదించబడతారు. ఎందుకంటే ఈమె జీవితంలో అనేకమైన లోటులు ఉన్నాయి. ఈమె గనురాలైన స్త్రీ ఉంది, ఈమెకు అన్నీ ఉన్నాయి, కానీ ఒకటి లోపం ఉంది. ఏంటి అంటే ఆమె బిడ్డకు జన్మనివ్వలేని స్థితిలో ఉంది. ఆమె భర్త ముసలివాడిగా ఉన్నాడు. కానీ మరి ఎలీషాను తీసుకొని వస్తుంది, భోజనం సిద్ధపరుస్తుంది, ఆయన పరిచర్యకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు హెల్ప్ చేస్తూ ఉంది. ఒకరోజు ఎలీషా అడిగాడు, ఎవరు తన శిష్యుడైన గెహాజీతో, ఈమెకు నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలనుకుంటున్నంటే గెహాజీ చెప్తున్నాడు, ఈమె గర్భము తెరవబడలేదు, ఈమెకు బిడ్డలు లేరు, ఈమె భర్త ముసలివాడు. అంటే చూడండి, మనం ఎలా ఆశిస్తాం, దేవుని యొద్దకు ఎలా వస్తాం తెలుసా ప్రియులారా? చాలామంది యేసయ్యని నమ్ముకున్నారంటే కారణం ఏంటంటే, రీజన్ ఏంటంటే మా కష్టాలు పోతాయి, లేకపోతే మా వ్యాధులు పోతాయి, లేకపోతే మా బలహీనతలు పోతాయనే వస్తారు. కానీ ఆయన నిజమైన రక్షకుడు, ఆయన పాపుల కొరకు నా కొరకు మరణించి తిరిగి లేచాడు అని మాత్రం ఎవ్వరు రారండి. ఈమె ఎంత దైవభక్తి కలిగిన స్త్రీ, ఎంత అణుకువ కలిగిన స్త్రీ, తొందరపాటు లేని స్త్రీగా కూడా చూస్తున్నాం. దైవసేవకుడు రాగానే తన కష్టాలన్నీ ఏకరువు పెట్టట్లేదండి. అయ్యో నాకు పిల్లలు లేరయ్యా, నా కోసం ప్రార్థన చేయ్యా. నిజంగా పెద్ద పెద్ద మీటింగ్స్కి వెళ్తాము, ఆ మీటింగ్లో చెప్పే వాక్యం ఎంతమంది వింటారో, కానీ ఆ దైవసేవకుడు మా తల మీద చేయబెడితే చాలండి. ఆ దైవ సేవకుడు మా తల మీద చేయబెడితే మాకు స్వస్థతలు వస్తాయి. అందుకోసం వస్తున్నావా? అందుకోసం మనం యేసయ్యను వెంబడిస్తే మన ప్రయాస వృధా అయిపోతుందండి, మన ప్రయాస వ్యర్థమైపోతుంది. నువ్వు యేసుని యేసుగా ప్రేమించగలగాలి. నా కొరకు, నా పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, నాకు నిత్య జీవాన్ని ఇచ్చాడు అని నువ్వు నమ్మగలగాలి. ఈ స్త్రీ ఎంత గౌరవప్రదమైన స్త్రీ అంటే మరి ఎలీషాకు చెప్పలేదు, నాకు పిల్లలు లేదని చెప్పలేదు. తర్వాత ఎలీషా శిష్యుడు కనుగొన్నాడు. తర్వాత ఎలీషా ఒక వాగ్దానం చేశాడు, మీదికి ఈ సంవత్సరమున నీ ఒడిలో ఒక కుమారుడు ఉంటాడు. హల్లెలూయా. దాన్ని సంతోషంగా స్వీకరించింది. కుమారుడు జన్మించాడు. కుమారుడు జన్మించిన తర్వాత ఒకరోజు ఏమైందంటే ఆ కుమారుడికి ఒక బాగలేని స్థితి వచ్చేసిందండి. బాగలేకుండా వచ్చి అమ్మ తలనొప్పి తలనొప్పి అంటాడు. ఆమె ఒడిలోనే పడుకొని చనిపోతాడు. అయితే ఆ స్త్రీ గగ్గోలు పెట్టదు, ఏడవదు, గందరగోళం చేయదు. అయ్యో నీ ఎందుకు ఈ దైవ సేవకుడు నా ఇంటికి తీసుకొచ్చాను, ఈయన నిజమైన దైవ సేవకుడా కాదా, నా ఇంటికి తీసుకొచ్చాను, నాకు బిడ్డనిచ్చాడు, తర్వాత బిడ్డ చనిపోయాడు, ఎందుకు నాకు ఇవన్నీ అనుకోలేదండి. ఆ బిడ్డని ఆ మేడ మీద గదిలో పడుకోబెట్టి ఎలీషా దగ్గరికి పరిగెత్తుతూ వెళ్తూ ఉంది ఆమె.
ఒక్కళ్ళతో కూడా ఒక్క మాట కూడా మాట్లాడినట్టుగా ఇక్కడ మనకి కనపడదండి. మౌనంగా వెళ్తుంది. ఆమె హృదయంలో ఎంత వేదన ఉంది. లేక లేక పుట్టిన కుమారుడు, ముసలితనమందు పుట్టిన కుమారుడు చనిపోయాడు. మరి ఎంత వేదన ఉంది, కానీ ఏడవట్లేదు, గగ్గోలు పెట్టట్లేదు, కానీ మౌనంగా దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళిపోతా ఉంది. దైవ సేవకుని దగ్గరికి వెళ్తే ఆ దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళంగా దైవ సేవకుడు అడుగుతున్నాడు. 4వ అధ్యాయం వస్తే 4వ అధ్యాయంలో చూస్తే 26వ వచనంలో చూస్తే, నీవు ఆమెను ఎదుర్కొనుటకు పరుగును పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడుగుమని తన పనివాడైన గెహాజీని పంపెను. ఎందు ఎలీషా పంపాడండి. ఆమె దుఃఖముఖంతో వస్తూ ఉంది. ఎలీషాకి ఏదో అనుమానం వచ్చింది, ఎలా ఉన్నారు, ఎందుకు వస్తుంది ఈవిడ అని చెప్పి పంపితే అందుకు ఆమె సుఖముగా ఉన్నాము అని చెప్పింది. హల్లెలూయా, హల్లెలూయా. కానీ నిజంగా ఆమె సుఖంగా ఉందండి? ఒక్కగానొక్క కుమారుడు చనిపోయిన స్థితి, దుఃఖము, అవమానము. నువ్వు దేవుని నమ్ముకున్నావు, నువ్వేమి సాధించావు, నీ కుటుంబంలోనే మరణం వచ్చింది. ఇలాంటి విమర్శలు ఎన్నొస్తాయండి మన జీవితంలో. మన జీవితంలో అనేకమైన విమర్శలు కదా. మరి నా భర్త కూడా అండి, మరి చిన్నతనము నుండే మరి దేవుని సేవలో దేవుని క్రమంలో పెంచబడిన వ్యక్తి. వారి తల్లి మొక్కుకొని దేవుని పరిచర్య కొరకు ఆ బిడ్డను కన్నది. ఆ బిడ్డ కూడా అలాగే తన బాల్యాన్ని, యవ్వనాన్ని, మరి వివాహ జీవితాన్ని అన్నిటిని పరిశుద్ధంగా కాపాడుకుంటూ వచ్చు. దేవుడంటే ఎంతో ఇష్టత తనకి. అలాగే మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చింది తనకి. గవర్నమెంట్ జాబ్ చేస్తున్న టైంలో దేవుడు జాబ్ రాకముందే చెప్పాడట, నేను ఎప్పుడైనా ఫుల్ టైం మినిస్ట్రీకి పిలుస్తాను నేను అని. మరి అలాగే 2012వ సంవత్సరంలో మరి తన గవర్నమెంట్ ఉద్యోగానికి రిజైన్ చేసి ఫుల్ టైం మినిస్ట్రీకి మేము వచ్చేసామండి. పరిచర్య మంచిగా సాగుతుంది. అనేకమైన అద్భుత కార్యాలతో దేవుడు నింపుతున్నాడు, పరిశుద్ధాత్మతో నింపుతున్నాడు. అనేకులకి ఆ దెయ్యపు కాడుల నుండి విడుదల వస్తూ ఉన్నాయి. అనేకులు గర్భాలు తెరవబడుతున్నాయి, రోగగ్రస్తులకు అందరికి స్వస్థత వస్తుంది, అన్నీ బాగు జరుగుతుంది. 2017లో మరి మందిర స్థలాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. మరి ఆ వాగ్దానాన్ని చేత పట్టుకొని మేము అడుగుతూ పెనుగులాడుతూ మరి 2-3 నెలలు ప్రార్థన చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. అద్భుత రీతిగా మందిర స్థలాన్ని కూడా తెచ్చుకున్నామండి. మరి మందిరాన్ని కట్టడం కూడా ప్రారంభించాము. అయితే హఠాత్తుగా 2021వ సంవత్సరం కరోనాతో నా భర్త నిద్రించారు. మరి అప్పుడు నేను దేవుని మీద ఎలా ఉండాలండి? ఎలా ఉండాలి? మంచి కుటుంబం, చక్కగా పరిచర్య జరుగుతున్న కుటుంబం, యవ్వనస్తుడైన భర్తను కోల్పోయిన నేను దేవుని మీద ఒక్క సణుగుడు కూడా నేను సణకలేదండి. ఎందుకంటే ఇక్కడున్నప్పటికీ అక్కడ పరలోకంలో ఉంటే ఇంకా సేఫ్ జోన్లో తను ఉన్నారు. హ్యాపీగా దేవునితో కలిసి స్తుతిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ఈ స్త్రీలాగే నేను కూడా ప్రవర్తించానండి. ఆ దైవ సేవకుని మీద నేను విసుక్కోలేదు, దేవుని మీద నేను విసుగు చెందలేదు. ఆయన అడుగుతున్నాడు, మీరు సుఖంగా ఉన్నాడా, నీ కొడుకు సుఖంగా ఉన్నాడా, నీ భర్త సుఖంగా ఉన్నాడంటే సుఖముగానే ఉన్నాము, నెమ్మదిగానే ఉన్నాము అని చెప్తుంది. అలాగే నేను కూడా అదే విధేయతను నేను దేవుని దగ్గర చూపించానండి. అలా చూపించి నా భర్త ఎంత ఆశపడిద్దాం, నా భర్త మీద ఉన్న పిలుపు నేను తీసుకొని ఆ పిలుపులో నేను ముందుకు కొనసాగుతున్నాను. నా ఆత్మీయ బిడ్డలతో కలిసి, నా బిడ్డలతో కలిసి ఈ పరిచర్యను ముందుకు తీసుకువెళ్తూ ఉన్నామండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తర్వాత ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. అప్పుడు ఆయన అంటాడు, దైవ సేవకుడు అంటాడు, ఈ సంగతి దేవుడు నాకు మరుగుపరిచెను. ఆమె ఎంతో వ్యాకులతో ఉంది. మరలా దైవ సేవకుడు వెళ్ళి ఆ గదిలోనికి వెళ్ళి ఆ కుమారుడి మీద పడుకొని ఆ కుమారుని మరలా బ్రతికిస్తాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం ఎందుకు నేను ఈ అంశాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నానంటే 8వ అధ్యాయంలో చూసినట్లయితే దైవ సేవకుడు హెచ్చరిస్తున్నాడు, అమ్మ క్షామకాలం వస్తుంది, నువ్వు నీ ఇంటి వారు వెళ్ళండి అంటే ఆమె వెంటనే లోబడింది. మరి మనం లోబడుతున్నామా? దేవుని మాటకు మనం లోబడుతున్నామా? మన దైవ సేవకుని మాటకు మనం లోబడుతున్నామా? ఈ వివాహం దేవుని చిత్తం కాదు, ఈ వ్యక్తిని చేసుకోవడం దేవుని చిత్తం కాదంటే నువ్వు వింటున్నావా? నువ్వు ఇక్కడికి వెళ్ళొద్దు అంటే నువ్వు ఆగగలుగుతున్నావా? మన ఇష్టానుసారంగా మన సొంత ఆలోచనలతో మనం ముందుకు వెళ్ళిపోతున్నాం. ఈ స్త్రీ అయితే లోబడింది. తర్వాత ఎంత అద్భుతం జరిగిందో చూడండి. 8వ అధ్యాయంలో చూసినట్లయితే నువ్వు నీ ఇంటి వారిని వెళ్ళమన్నారు, ఆమె వెళ్ళిపోయింది. చూసాం కదా, అక్కడ 7 సంవత్సరములు ఆమె నివాసం చేసిందండి. 7 సంవత్సరములు నివాసం చేసింది. అయితే ఆ 7 సంవత్సరములు గతించిన తర్వాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశము నుండి వచ్చి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి మనవి చేయుటకు రాజు నొద్దకు పోయెను. హల్లెలూయా. మరి ఒక నెల రోజులు ఇంటికి తాళం వేస్తేనే దొంగలు పడే రోజులు, భయంకరమైన పరిస్థితులు, కబ్జా చేసే రోజులు. మన స్థలము ఒక చోట కొని దాన్ని పట్టించుకోకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి ఇల్లు కట్టుకునే రోజుల్లో ఉన్నాం మనం. అయితే ఈమె 7 సంవత్సరములు తన ఇంటిని, తన పొలాన్ని, సమస్తాన్ని వదిలిపెట్టింది. దేని వలన వదిలిపెట్టి వెళ్ళింది? ఆ కరువు కాలంలో దైవ సేవకుని మాటకు లోబడిందండి. హల్లెలూయా. అయితే 7 సంవత్సరాల తర్వాత వచ్చింది విచారించడానికి రాజు యొద్దకు వస్తే అప్పుడే ఏం జరుగుతుందో చూడండి. ఆ రాజు నొద్దకు రాగా రాజు దైవజనుని పనివాడగు గెహాజీతో మాట్లాడి, హల్లెలూయా. అప్పుడే గెహాజీ రాజు మాట్లాడుకుంటున్నారండి. ఎలీషా యొక్క శిష్యుడైన గెహాజీ మాట్లాడుతున్నాడు. ఎలీషా చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అన్నిటి గురించి గెహాజీ మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉన్నప్పుడు రాజు అడుగుతున్నాడట, నీ దైవ సేవకుడు ఎలీషా ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు, అవన్నీ నాకు తెలియజేయి, నాకు చెప్పు అని ఆజ్ఞ ఇచ్చి ఉండెను. అతడు ఒక మృతునికి ప్రాణం తిరిగి రప్పించిన సంగతి వాడు రాజునకు తెలియజెప్పుచుండగా ఎలీషా బ్రతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గుర్చి భూమిని గుర్చి రాజుతో మనవి చేయవచ్చును. హల్లెలూయా. వీరిద్దరు మాట్లాడుకుంటున్నారు ఆమె గురించే, ఆవిడే వచ్చిందండి. మనము కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థన మనవి మరి మనం చెప్పక మునిపే మన ప్రార్థన దేవుడు అంగీకరించే దేవుడుగా ఉన్నాడు. నీకు ఏం కావాలో, నీకు ఏది అవసరతుందో నువ్వు అడగకముందే నీ అక్కరలన్నీ ఎరిగిన దేవుడు. నీకెందుకు చింత? నీ భవిష్యత్తుని గురించి చింతపడుతున్నావా? లేకపోతే నా కండిషన్ ఏంటి, లేకపోతే నా హెల్త్ కండిషన్ ఏంటి, నా బిడ్డలేంటి? ప్రియులారా, మాకైతే ఇప్పుడు ఎవ్వరు తోడు లేరండి. మా ముద్దసలి వయసులో ఉన్న మా అత్తగారు 80 సంవత్సరాలు, ఆమెను పెట్టుకొని నా బిడ్డలను పెట్టుకొని నేను పరిచర్య కొనసాగిస్తున్నాను. నా ధైర్యం ఎవరు తెలుసా? నా యేసయ్య మాత్రమే. నా శక్తి ఎవరు తెలుసా? నా యేసయ్య మాత్రమే. నా బలం ఎవరు తెలుసా? నా యేసయ్య మాత్రమే. ఒకవేళ శ్రమ వచ్చిందని ఈరోజు నువ్వు కృంగిపోతున్నావేమో, వేదన పడుతున్నావేమో, నువ్వు కంగారు పడొద్దు. నువ్వు అడగక మునిపే నీ అక్కర్లను ఎరిగిన వాడు. ఇక్కడ ఒక అద్భుతాన్ని చూస్తాం ప్రియులారా. ఏంటంటే చూడండి, ఆయన చెప్తూ ఉన్నాడు. వెంటనే 5వ వచనంలో చూస్తే, ఆ ఎలీషా బ్రతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గురించి భూమిని గురించి రాజుతో మనవి చేయవచ్చును. అంతట గెహాజీ, నా ఏలినవాడైన రాజా, ఆ స్త్రీ ఇదే. ఆయన చెప్తున్నాడు గెహాజీ, అయ్యా మనం మాట్లాడుకుంటున్నామే ఎలీషా చేసిన అద్భుతాల గురించి, ప్రవక్త చేసిన అద్భుతాల గురించి మాట్లాడుకుంటున్నామే, అవన్నీ పొందుకున్న స్త్రీ ఈమెనయ్యా అని ఆమె గురించి చెప్తూ ఉన్నాడు. మరియు ఎలీషా తిరిగి బ్రతికించింది కూడా ఈ బిడ్డనే, ఈమె బిడ్డనే అని వాడు చెప్పగా, రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి అంతా చెప్పి, రాజు కూడా అడుగుతున్నాడు, అమ్మ ఇప్పుడు దాకా గెహాజీ చెప్పిందంతా నిజమేనా అని అడుగుతుంటే ఆమె అంతా అవునండి, మా దైవ సేవకుడు చెప్పబట్టే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయానని చెప్తున్నప్పుడు ఇప్పుడు ఒక అద్భుతమైన మాట మనం చూస్తామండి. 6వ వచనం చూడండి, 2వ రాజుల గ్రంథము 8వ అధ్యాయం 6వ వచనం అండి. ఆ రాజు ఆ స్త్రీని అడిగిన అతనితో సంగతి చెప్పెను. కాబట్టి రాజు ఆమె పక్షమున ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును ఆమె దేశము విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును ఆమెకి మరలా ఇమ్మని సెలవిచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. 7 సంవత్సరాల తర్వాత వచ్చింది. దేవుడు ఆమె పట్ల చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు సాక్ష్య రూపంగా ఆ రాజు వింటూ ఉన్నాడు. ఆమె కొరకు ఒక అధిపతిని రాజు నియమించి ఈ 7 సంవత్సరాలు ఎంత పంట ఆమె సంపాదించింది, ఆమె భూమిలో వచ్చింది, ఆ పంట సమస్తం మొత్తం ఆమెకు తిరిగి అప్పగించమని ఒక వ్యక్తిని, ఒక అధికారిని ఆమె పక్షంగా నియమించాడండి. మన దేవుడు అటువంటి దేవుడండి, అద్భుతాలు చేసే దేవుడు. మన దేవుడు సమయములను కాలములను మార్చే దేవుడు, అధికారుల్ని మార్చగలిగిన దేవుడు. ఈరోజు ప్రియులారా, నువ్వు ఏ సమస్యతో ఉన్నా కానీ ఆ సమస్య నుండి దేవుడు నిన్ను విడిపించగలిగిన సమర్థుడు నా దేవుడు. ఎందుకంటే నన్ను విడిపించాడు, నాకు విడుదలనిచ్చాడు, నాకు స్వస్థతనిచ్చాడు, నన్ను ఇంకా సజీవురాలుగా నిలబెట్టిన దేవుడు నీకు కూడా చేయగలడు. నాతో కలిసి ఏకీభవించండి.
గొప్ప అద్భుతమైన కార్యాన్ని మీరు చూడబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి పెండింగ్గా ఉందా నీ ఫైలు? కోర్టు కేసులో తిరుగుతున్నావా? నీకు వ్యాజ్యము ఆడుతున్నావా? నీతో అందరూ ఎదిరించి మాట్లాడుతున్నారా? లేకపోతే నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నారా? నిన్నెవ్వరు పట్టించుకోవట్లేదా? అయితే దేవుని మీద భారమయ్యి సేవకురాలుగా నీ కొరకు నేను ప్రార్థించబోతున్నాను. నా ప్రార్థనలో నువ్వు ఏకీభవించు, అద్భుతమైన కార్యం చేస్తావు. 7 సంవత్సరాల తన తన పంటనంతా ఈమె స్వాధీనపరుచుకుంది. ఇంకొక అద్భుతం ఏంటంటే ఆమె కొరకు ఒక అధికారిని నియమించాడు రాజు. హల్లెలూయా. మన దేవుడు మన కొరకు అధికారులు నియమిస్తాడండి. ప్రభుత్వాన్ని లోపరిచే దేవుడుగా మనకున్నాడు. కాబట్టి మన నాతో కలిసి ఏకీభవించిన ప్రియులారా ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు రాజా. మహాగణుడువైన దేవా, మహోన్నతుడువైన తండ్రి, మహామహుడువైన దేవా, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తోత్రములు నాయన. ఇంతవరకు గనురాలైన స్త్రీ, షూనేమిరాలైన స్త్రీ నాయన, అన్నిటిలో ప్రత్యేకింపబడిన స్త్రీ, ఏదైనా చేయగలిగిన స్త్రీ నాయన, మొదటిగా నీకు స్థానం ఇచ్చింది, రెండవదిగా దైవ సేవకునికి స్థానం ఇచ్చింది. ఆమె జీవితంలో అద్భుతముల మీద అద్భుతములు చేశారు ప్రభువా. మా జీవితంలో కూడా ఈరోజు ఎవరైతే ఈ వాక్యాన్ని చూసి నాతో కలిసి ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో కూడా అద్భుతమును జరిగించండి నాయన. మొట్టమొదటిగా వారు నీకు ప్రథమ స్థానం ఇచ్చేవారిగా ఉండుటకు, దైవ సేవకుని మాటకు లోబడేవారిగా ఉండుటకు సహాయం చేయండి నాయన. వారి ఏ శ్రమ గుండా వెళ్తున్నారో, ఏ కష్టము గుండా వెళ్తున్నారో, ఏ బాధ గుండా వెళ్తున్నారో నాయన, వారి శ్రమలన్నీ యేసు నామములో కొట్టివేయబడును గాక నాయన. అయా, అనారోగ్యం అనే కాడి నుండి వారు కొట్టివేయబడుదురు గాక. నువ్వు పొందిన గాయాల్లో ఉన్న స్వస్థత వారిని ఇప్పుడే యేసు నామములో తాకునుగాక నాయన, యేసు నామములో తాకునుగాక ప్రభా. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి నాయన. వారి కష్టపడిన కొలది నా తండ్రి, అయా బిడ్డలకి ఆ ఉద్యోగంలో మీరు అనుగ్రహింపచేయండి నా తండ్రి. గవర్నమెంట్ పోస్టులకు, ప్రైవేట్ పోస్టులకు ఎవరైతే నాయన అప్లై చేస్తున్నారో ఆ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా కష్టపడి చదువుతున్న బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చదువుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు నా తండ్రి అయా ఎవరైతే ఆపరేషన్ థియేటర్లలో ఉంటున్నారో, ఆపరేషన్లకు సిద్ధపడుతున్నారో నాయన, నజరేయుడైన యేసు నామంలో వారికి స్వస్థత కలగబడును గాక, స్వస్థత కలగబడును గాక, నెమ్మది కలగబడును గాక నాయన. అప్పులు ఊబిలో ఉన్న వారిని దర్శించండి నాయన. ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకే మమ్మల్ని పిలుచుకున్నావు ప్రభా. ప్రతి అప్పు కాడి నుండి వారికి విడుదల దయచేయండి. వారే అప్పిచ్చే స్థాయికి వారు ఎదుగుదురుగాక యేసు నామంలో ప్రభా. నీ కృపలకు నాయన బిడ్డలందరినీ అప్పగిస్తున్నాను. మరొక్కసారి ఈ బిడ్డలందరి కొరకు మొర్రపెట్టే కృపను, భాగ్యమును మీరు నాకు దయచేయమని మీరు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. విత్తిన వాక్యము వారి హృదయాల్లో నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందినట్లుగా అయా నీ యందు విశ్వాసం కలిగిన బిడ్డలుగా మార్చమని యేసు ఉన్నత నామంలో ఈ మనవులన్నీ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord అండి.